Hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నానండి. సో గైస్, ఈరోజు ఏడో తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై నాలుగు. సో వార్తలు చూస్తున్న మిత్రులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజు గల్ఫ్ దేశాల్లో కూడా కొన్ని దేశాల్లో వినాయక చవితి వినాయక చవితి సెలబ్రేట్ చేసుకున్నారు. సో అయితే న్యూస్కి వెళ్ళే ముందు ఒక విషయం అండి, నేను చాలాసార్లు చెప్తున్నాను కదా, ఈ పెన్షన్ పాలసీ చేయించుకోండి సేఫ్టీగా, ఫ్యామిలీ సేఫ్టీగా అని చెప్పి చెప్తుంటాను కదండి. అయితే ఇప్పుడు ఈ ఐఆర్డిఏ వాళ్ళు ఏంటంటే ఇండియన్ రెగ్యులేటరీ అథారిటీ వాళ్ళు ఒక కొత్త అప్డేట్ జారీ చేశారు. అదేంటంటే పాలసీ పాలసీ తీసుకున్న వ్యక్తి ఒకవేళ చనిపోతే ఆ వ్యక్తి యొక్క క్లెయిము అంటే డెత్ క్లెయిమ్ ఏదైతే ఉన్నదో డబ్బులు ఎవరన్నా నామినీగా డబ్బులు ఇస్తారు కదా, ఈ డబ్బులు పదిహేను రోజుల్లో పదిహేను రోజుల్లో క్లియర్ చేసేయాలని చెప్పి ఐఆర్డిఏ కొత్త రూల్ పెట్టిందండి. సో ఎవరైతే పాలసీ తీసుకుని ఆ వ్యక్తులకు మరణం సంభవిస్తే పదిహేను రోజుల్లో క్లియర్ క్లియర్ అయిపోతుంది అనమాట. ఇంకా కొందరు మిత్రులు అడుగుతున్నారు, సో పాలసీ పెన్షన్ పాలసీ మీ అమ్మాయికి ఎందుకు చేయించావు, నువ్వు చేయించుకోవాలి కదా అని చెప్పి. సో దీన్ని క్లారిటీగా రేపు చెప్తానండి, ఇంక ఈరోజు కుదరదు, న్యూ న్యూ వీడియో పెద్ద అయిపోద్ది. సో ఫస్ట్ మనం కువైట్ విషయానికి వెళ్దాం. కువైట్ విషయానికి వెళ్తే కువైట్లో బయోమెట్రిక్ ఇప్పటికీ లక్షల మంది చేయించుకోవాల్సిన బ్యాలెన్స్ ఉన్నారు. అయితే కువైట్ బయోమెట్రిక్ సెంటర్స్ ఇప్పుడు మార్నింగ్ ఎనిమిది నుండి రాత్రి పది గంటల వరకు ఓపెన్లో ఉంటాయి, ఇది గమనించగలరు. నెక్స్ట్ హవల్లీ ఏరియాలో నాలుగు రెస్టారెంట్ని క్లోజ్ చేశారు. వీళ్ళ దగ్గర ఉన్న వీళ్ళు వండి వడ్డిస్తున్న మాంసం ఏదైతే మాంసం కుళ్ళిపోయిందంటండి. అధికారులు నాలుగు రెస్టారెంట్లు క్లోజ్ చేశారు. పెద్ద పెద్ద హోటల్లో తినే మిత్రులు ఈ యొక్క పాయింట్ గమనించాలి. నెక్స్ట్ ఇన్స్టాలో గృహ కార్మికులు సప్లై చేయబడి చేయబడి అని చెప్పి ఒక వ్యక్తి పోస్టులు పెట్టి చాలామంది కువైతీలు ఒక పన్నెండు మంది కువైతీల దగ్గర డబ్బులు తీసుకుని కార్మికులు సప్లై చేయకుండా వాళ్ళ ఫోన్కి ఆన్సర్ ఆన్సర్ చేసేవాడు కాదు, అతన్ని అరెస్ట్ చేశారు. సో నెక్స్ట్ పోలీస్ ఆఫీసర్ని పోలీస్ ఆఫీసర్ని అవమానించిన కువైత్ పోలీస్ వ్యక్తిని అవమానించిన ఒక కొందరు మిత్రుల్ని అరెస్ట్ చేశారు. సో నెక్స్ట్ నాలుగు వందల ఆల్కహాల్ బాటిళ్ళు తయారీ మద్యం తయారు చేస్తారు కదా, నాలుగు వందల ఆల్కహాల్ బాటిల్ కలిగిన ఒక ఎక్స్పర్ట్ని అరెస్ట్ చేశారు కువైట్లో. నెక్స్ట్ సౌదీ విషయానికి వెళ్తాం. సౌదీ విషయానికి వెళ్తే సౌదీలో కొందరు వ్యక్తులను అరెస్ట్ చేశారండి. కారణం ఏంటంటే వీరు గవర్నమెంట్కి వ్యతిరేకంగా, సౌదీ గవర్నమెంట్కి వ్యతిరేకంగా, రాజుకు వ్యతిరేకంగా పోస్టులు పెడుతున్నారు. సో ఇటువంటి స్వతంత్రం గల్ఫ్ దేశాల్లో లేదు, ఇటువంటి స్వతంత్రం మిగిలిన దేశాల్లో ఉంది తప్ప గల్ఫ్ దేశాల్లో రాచరిక వ్యవస్థ కోసం కానీ రాజు కోసం కానీ పోస్టులు పెట్టే స్వతంత్రం ఎవరికి లేదు. వీళ్ళని అరెస్ట్ చేశారు. సో నెక్స్ట్ కొందరు మిత్రులు షార్ట్ టర్మ్లో షార్ట్ టర్మ్లో ఎక్కువ డబ్బులు సంపాదించడం కోసం డ్రగ్స్ డీలింగ్ వ్యాపారంలోకి వెళ్తున్నారు. డ్రగ్స్ సప్లై చేయడం కానీ డ్రగ్స్ అమ్మడం కానీ ఇటువంటి వ్యాపారంలోకి వెళ్తున్నారండి. అయితే ఈ విధంగా షార్ట్ టర్మ్లో డబ్బులు సంపాదించడానికి ప్రయత్నించిన ఒక ఆఫ్ఘన్ వ్యక్తికి డెత్ పెనాల్టీ విధించారు. సో మిగిలిన దేశాల్లో అనుకోండి అరెస్ట్ చేసి జైల్లో వేసి డిపోర్ట్ చేసి ఇండియా పంపించేస్తారు, వాళ్ళ ఇంటికి పంపించేస్తారు. కానీ ఇప్పుడు కొన్ని కొన్ని దేశాల్లో డెత్ పెనాల్టీ అంటే మ సీదా మరణశిక్ష విధిస్తున్నారు. సో షార్ట్ మనీ కోసం ప్రాణాలని పోగొట్టుకుంటున్నారు కొందరు. ఓకే, నెక్స్ట్ ఒక వ్యక్తి దగ్గర గన్ను గన్ను ఉందండి. గన్నుతో గన్నుతో గాల్లో షూట్ చేస్తూ వీడియో తీసి సోషల్ మీడియాలో అప్లోడ్ చేశాడు. ఆ వ్యక్తిని అరెస్ట్ చేశారు. నెక్స్ట్ ఆ యుఏ విషయానికి వెళ్తే యుఏ విషయానికి వెళ్తే అబుదాబిలో ఉన్నవారు, అబుదాబిలో టెంపుల్ ఉంది కదా, హిందూ టెంపుల్కి వెళ్ళాలి అంటే డిస్ప్లే అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి, ఫ్రీ బస్ ఏర్పాటు చేస్తారంట. So next U A E football team U A E football team Qatar football టీంని ఓడించేసిందండి. నెక్స్ట్ బిల్డింగ్లో బిల్డింగ్లో అగ్ని ప్రమాదం జరిగితే డ్రోన్ల ద్వారా కూడా హెల్ప్ చేయొచ్చు అని చెప్పి ఒక కొత్త పద్ధతిని స్టార్ట్ చేస్తున్నారు మనకి యుఏలో. నెక్స్ట్ యుఏఈ యుఏఈ హోటల్స్ వాళ్ళు, యుఏలో ఉన్న హోటల్ సెక్టర్ వాళ్ళు ఏవైతే ఉన్నారో వీళ్ళు ప్రతి ఆరు నెలలకు ఒకసారి ఐదు లక్షల దిరమ్స్ ఐదు లక్షల దిరమ్స్ విలువ గల ఫుడ్ని వేస్ట్ చేస్తున్నారంటండి. ఐదు లక్షల దిరమ్స్ విలువ గల ఫుడ్ని వేస్ట్ చేస్తున్నారంట ప్రతి ఆరు నెలలకు ఒకసారి. So next Abu Dhabi crown prince గారు సండే రోజున ఇండియా పర్యటనకు రాబో రాబోతున్నారు అనమాట. సో తర్వాత వామన్ విషయానికి వెళ్దాం. వామన్లో కుంకుమ పువ్వు కుంకుమ పువ్వు పండించే పంటను ప్రారంభిస్తున్నారు ఇప్పుడు వామన్లో. అదే వామన్లోనే ప్రొడ్యూస్ చేస్తారనమాట. అల్ జబల్ అల్ అక్దర్ ఏ ప్రాంతంలో ఈ కుంకుమ పువ్వు పంటలు ప్రారంభిస్తున్నారు. సో నెక్స్ట్ బర్కా బర్కా ఒక వేర్ హౌస్లో వస్తువులను దొంగతనం చేస్తున్న కొందరు ఎక్స్పర్ట్ని అరెస్ట్ చేశారు. నెక్స్ట్ వామన్ టెలికాం ఇండస్ట్రీలో వామన్ యొక్క టెలికాం ఇండస్ట్రీలో రెండు వందల ఇరవై ఒక్క మిలియన్ రెండు వందల ఇరవై ఒక్క మిలియన్తో మిలియన్ ఇన్వెస్ట్ చేసి ఈ టెలికాం ఇండస్ట్రీని మరింత డెవలప్ చేస్తున్నారు. సో తర్వాత మస్కట్ గవర్నరేట్లో counterfeit money counterfeit money exchange చేస్తున్న ఒక ఎక్స్పర్ట్ని అరెస్ట్ చేశారు. అంటే డూప్లికేట్ మనీ అనమాట. సో బెహ్రెన్ విషయానికి వెళ్దాం. బెహ్రెన్ విషయానికి వెళ్తే బెహ్రెన్లో కొందరు ఎక్స్పర్ట్స్ బెహ్రెన్లో ఉన్న బీచెస్లో పేరుకుపోయిన ప్లాస్టిక్ వ్యర్థాలన్నీ క్లీన్ చేస్తున్నారు. సో తర్వాత గాజా బాధితులకి, గాజాలో ఈ యుద్ధాల వల్ల చాలా బా చాలా లాస్ అయిపోయారు కదా గాజా వాళ్ళు, గాజా బాధితులకి ముప్పై ఐదు వేల ఆరు వందల ఇరవై రెండు కేజీల మెడికల్ ఎయిడ్స్ ఫుడ్ పంపిస్తున్నారు బెహ్రెన్ నుండి. ఓకే, నెక్స్ట్ వరుసగా విజయాలు సాధిస్తుంది Bahrain football team. Bahrain football team వరుసగా విజయాలు సాధిస్తుంది. So Bahrain football team Australia football టీంను కూడా ఓడించేశారండి. So outstanding outstanding perform చేస్తున్న ఈ టీంని హెచ్ఎం కిమ్ గారు స్వయంగా అభినందించారు. సో తర్వాత లేబర్ కోర్టు, ఒక లేబర్ కోర్టులో ఒక లేబర్కి న్యాయం జరిగిందండి. నలభై వేల నలభై వేల బిడీలు కంపెనీని ఆదేశించింది. నలభై వేల బిడీలు లేబర్కి తన యొక్క తన యొక్క సర్వీస్ మనీకి ఇవ్వాలని చెప్పి, అంటే ఆ కంపెనీ తన సర్వీస్ మనీ ఇవ్వడానికి నిరాకరిస్తే అతను కోర్టుకు వెళ్ళాడు. కోర్టు వాళ్ళకి న్యాయం న్యాయం చేసిందండి. నలభై వేల బిడీలు ఇవ్వాలని చెప్పి తీర్పు చెప్పింది. నెక్స్ట్ ఖతర్ విషయానికి వెళ్దాం. ఖతర్ విషయానికి వెళ్తే నిజామాబాద్ చెందిన సుమన్ అనే వ్యక్తి ఖత్తర్ వచ్చి రెండు సంవత్సరాలు అయింది. ఖత్తర్ వచ్చి రెండు సంవత్సరాలు అయినంత వరకు ఫ్యామిలీకి ఫోన్ చేయలేదంటండి. భార్యకు కానీ అసలు ఇంకెవ్వరికి అమ్మాలని ఎవరికి ఫోన్ చేయట్లేదంట. సో సుమన్, నువ్వు నా వార్తలు చూస్తే కనుక ఇంటి దగ్గర నీ భార్య ఎదురు చూస్తుంది, మీ పిల్లలు నీ కూతురు కొడుకు ఎదురు చూస్తున్నారయ్యా. నువ్వు డబ్బులు సంపాదించడం డబ్బులు సంపాదించడం ప్రాబ్లం లేదు, కానీ ముందు ఇంటికి ఫోన్ చేయి. ఒకవేళ నువ్వు ఉన్నావో లేదో నాకు తెలియదు, సో ఉంటే కనుక నా వార్తలు చూస్తే ఇంటికి ఫోన్ చేయి ఫస్ట్, తర్వాతే మనీ. నెక్స్ట్ ఎవరైనా ఈ వ్యక్తి తెలిస్తే కనుక ఈ వీడియో అతను అతనికి షేర్ ఇలా షేర్ చేయండి కొంచెం. నెక్స్ట్ ఖత్తర్లో లోకల్లో ప్రొడ్యూస్ అవుతున్న లోకల్లో ప్రొడ్యూస్ అవుతున్న కూరగాయలు, ఈ వెజిటేబుల్స్ ఏవైతున్నాయో ఇవి నైంటీ ఎయిట్ పర్సెంట్ సేల్ అవుతున్నాయి. అంటే ఖత్తర్లో ప్రొడ్యూస్ అవుతున్న కూరగాయలే ఎక్కువగా అమ్మకాలు జరుగుతున్నాయి. విదేశీ కూరగాయలు తగ్గించి లోకల్ యొక్క కూరగాయలని ఎక్కువగా ప్రమోట్ చేస్తుంది ఖత్తర్. సో కరోనా తర్వాత అందరూ జాగ్రత్త పడిపోతున్నారండి, ప్రతి చోట వ్యవసాయం చేస్తున్నారు ప్రతి గల్ఫ్ దేశాల్లో. సో తర్వాత ఇంకో విషయం ఏంటంటే ఇరవై ఎనిమిది జాతులు ఇరవై ఎనిమిది రకాల జాతులు కుక్కల్ని బ్యాన్ చేసేసారు. ఖత్తర్లో పెంచకూడదు, వీటిని అమ్మకూడదని చెప్పి కొత్త రూల్ తీసుకొచ్చింది ఖత్తర్ గవర్నమెంట్. సో గైస్, ఇదండి మనకి గల్ఫ్ దేశాల వార్తలు. మన నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. సో మిత్రులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. Okay, bye.